ఏం పవన్, బాగున్నావా?
ఏమండి, బాగున్నారా?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
చెప్పు బ్రో, నువ్వెట్లున్నావు?
బాగున్నానబ్బా. ఈ మధ్య పొలం అమ్మినా, నువ్వు ఐదు లక్షలు డబ్బులు వచ్చినాయి.
ఆ.
ఏం చేయాలో అర్థం కాలేదు.
ఉమ్.
సో
విసుక్కోవడమే, విసుక్కోవడమే,
ఎవ్వడు తగ్గటంలా. ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దాం.
కిష్టాను వీళ్ళంతా డబ్బులు వడ్డీకి అడుగుతున్నారు, ఎట్లా ఇద్దాం అనుకుంటాను. ఎట్లా వడ్డీకి ఇచ్చేది మేలా లేకపోతే?
వడ్డీకిస్తే ఇప్పుడు ఎట్లున్నారు బ్రో అంతా?
ఆ,
ఊరికే వడ్డీకిస్తే వాళ్ళ ఇంటికి నువ్వు తిరగాలి సంవత్సరం అయిన తర్వాత.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు. చాలా తెలియనుడు.
ఊనా?
ఆ, అదేదో నువ్వు ఏదైనా బిజినెస్ లేకపోతే గొర్రెలు తెచ్చుకుంటే నీకు డబుల్ అవుతాయి, అందరూ నీ చుట్టూ తిరుగుతూ వచ్చి ఇప్పుడు.
అట్లా కాదు, ఇప్పుడు ఐదు లక్షలు కదా, నెలకి రెండు వేలతో వస్తాం లక్షకి, అది పదివేలు అవుతుంది.
ఆ, ఆ. ఏ వాళ్ళ చుట్టూ ఎవరు తిరిగేది వాళ్ళతో ఒకసారి ఉండు ఒకసారి ఉంటాయి.
సో గొర్రెల్లో మనకి నెలకి పదివేలు ఆదాయం ఉంటుంది అంటున్నా.
ఆ, డబుల్ వస్తుంది.
ఆ,
నువ్వు మూడు వేలు కొంటే ఆరు వేలు నెక్స్ట్ ఆరు వేలకు అమ్మొచ్చు ఒక ఐదారు నెలల తర్వాత.
ఆ.
సో హ్యాపీగా ఉంటుంది.
నేను రాత్రంతా ఆలోచిస్తున్నప్ప వడ్డీకి ఇచ్చేది మేలు అని. ఫైనల్గా డిసైడ్ అయితే నువ్వు ఎట్లా
ఏ అరవకు పిచ్చోన్లా, ఏ అరవకు పిచ్చోన్.
బాగా తెలుసు కదా, ఒకసారి నీతో అడుగుదామని వచ్చిన.
వడ్డీ అదదు కానీ బిజినెస్ లేదా గొర్రెలు పెట్టుకో, ఏదో ఒకటి అవుతుంది, వర్కౌట్ అవుతుంది.
మేలంటావు అట్లయితే.
ఉమ్, సూపర్.
వాడు ఏమైనా గొర్రెలు తీసి చెప్పొస్తావా?
ఎవ్వడు తగ్గటంలా. ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దాం.
మాట్లాడాలి మనం బేస్ అంతలోన ఆడ ఈడ ఉంటాయి.
ఇదే పాప ఎట్లయితే నేను ఇంకా వానికి చెప్తానప్ప కిష్టాకి, అది లేవు డబ్బులు, ఇంకా నేనే గొర్రెలు తెచ్చుకుంటాను.
ఆ, లేవని చెప్పి.
ఆ, నిజమే నువ్వు అన్నట్లు ఇప్పుడు మన డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మన చుట్టూ తిరుగుతారు.
ఆ, చూడు ఇప్పుడు ఇప్పుడు వచ్చి నిన్ను
వన్స్ వాళ్ళకి ఇచ్చిన ఇంకా సంవత్సరం అయినాక మనం వాళ్ళ చుట్టూ తిరగాల.
అయ్య బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
అందరూ అడుగుతారు.
ఆ,
ఆ, అదే ఇది అన్ని ఖాళీ అయితే ఒకరు రారు, ఒక్కరు కూడా మాట్లాడరు అసలు.
ఆ, నిజమే అట్లయితే. అయితే నాకు గొర్రెలు తెచ్చుకుంటాను నేను. ఇప్పుడు మేతలు బాగా కొడుతున్నాయి, వర్షాలు బాగున్నాయి.
అంటే మా హైదరాబాద్ లో మేకలు మేయడానికి గడ్డి లేదు, అందుకనే వాటిని మేపుకుంటూ మేపుకుంటూ ఇక్కడ దాకా వచ్చేసిన.
ఉమ్,
ఇంకా ఐదు లక్షలకి ఎన్ని వస్తాయి గొర్రెలు? ఈ రేటు అన్నీ ఒకటి పదివేలు అట్లున్నాయి కదా.
నేను పిల్లలు తెచ్చుకో బ్రో.
పిల్లలది మేలా?
ఆ, పిల్లలు తెచ్చుకుంటే ఒక
విసుక్కోవడమే, విసుక్కోవడమే.
మీడియం ఉండే రేంజ్లో ఆ పిల్లలు తెచ్చుకుంటే నీకు ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత ఎక్కువ రేటు అయిపోతుంది.
ఉమ్. ఆహా.
నువ్వు ఒకటేసారి పెద్ద తెచ్చుకుంటే ఏమి ఉంటుంది, పెద్ద పెద్ద ఉమ్,
సో గొర్రెపెడలు తెచ్చుకునేది మేలు అట్లా అయితే. మూడు నెలలు మేపుకొని మళ్ళీ అమ్మేసుకోవచ్చు.
అమ్మేసుకుంటే నీకు అదే కంపల్సరీ ఉంటుంది.
ఏమైనా లాభం ఉంటుందా?
What hell is going on here? What do think of this?
So వడ్డీకి ఇచ్చేది ఇదే మేలు అంటావు.
నువ్వు ఎట్లేదన్నా కొన్ని పిల్లలు వేస్ట్ అయినా కూడా మిగతా వాటితో మేనేజ్ చేయొచ్చు.
ఆ, ఓకే ఓకే, thank you అబ్బా, కాపాడుతుంది. లేకపోతే వాళ్ళ చేతికి ఇచ్చింటే ఇంక అంతే, నీళ్ళు తాగినట్లు అయిపోయి ఇంకా.
ఉమ్, ఎవరికి ఏదో డబ్బులు ఏదో ప ఐదు వేలు పదివేలు అయితే ఓకే, కానీ మరి ల్యాక్స్ అంటే కష్టం.
ఆ, ఆ, కష్టమా?
ఉమ్,
అదే అబ్బా, భూమి డబ్బులు బాగా జాగ్రత్తగా ఇంప్రూవ్ చేసుకోవాలి దాన్ని.
ఆ,
సరే మరి వెళ్ళొస్తానా? Okay, బాయ్.
సరే సరే.